హలో అండి, welcome back to my channel. ఈరోజు చూడండి, అద్దానికి నవార్ స్టిచ్ కుట్టడం ఎలాగన్నది నేను చూపిస్తాను. ఈ నవార్ స్టిచ్ కోసం మనం ఏంటంటే ఈ విధంగా కొంచెం పెద్ద అద్దం తీసుకోవాలండి. చిన్న అద్దంకి మనం కుట్టడం చాలా కష్టమవుతుంది. కొంచెం పెద్ద అద్దం తీసుకుంటే నవార్ స్టిచ్ అద్దం చాలా బాగా వస్తుంది అన్నమాట. చూడండి, ఈ పెద్ద అద్దంకి మనము నవార్ స్టిచ్ కోసం నేను ఒక యూనిఫామ్గా కుడుతున్నాను. చూసారు కదా, మొత్తము మధ్యలో ఒకటి వేసి ఆ చివర ఈ చివర వేసి ఆ రెండిటికి మధ్యలో ఒకటి, ఈ రెండిటికి మధ్యలో ఒకటి వేసి, అలాగే ఇలా కూడా ఇటువైపు కూడా అలాగే కుడుతున్నాను. వీడియోలో మీరు చూస్తున్నట్టయితే మీకు అర్థమవుతుందండి ఈ కుట్టడం ఎలాగా అనేసి. మొత్తం కుట్టిన తర్వాత సుదిలో వేరే రంగు దారం మార్చండి. మార్చిన తర్వాత కాంట్రాస్ట్ కలర్ తీసుకుంటే మీకు అది క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఎలా కుడుతున్నారు, అది డిజైన్ ఎలా వస్తుంది అన్నది కూడా మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఏది కిందకుందో దారము దాన్ని పైకి తీసుకొస్తూ మనము ఈ దారము ఈ చివరి నుంచి ఆ చివరికి కుట్టాలన్నమాట. వీడియోలో చూస్తూ గమనించండి, గమనిస్తే మీకే అర్థమవుతుంది. మళ్ళీ ఆ కిందని దించేసాక మళ్ళీ ఇటువైపు నుంచి వచ్చి మళ్ళీ ఏది కిందకుందో గ్రీన్ కలర్ దారం ఎక్కడైతే కిందకుందో దాన్ని పైకి తీసుకొచ్చి మళ్ళీ ఈ లెఫ్ట్ సైడ్ ఈ చివరికి దించేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వలన ఆ లోపలంతా కూడా ఒక స్టార్ థ్రెడ్డింగ్ అయితే మాత్రం ఫామ్ అవుతుంది. జాగ్రత్తగా గమనించండి, మీకు కూడా అర్థమవుతుంది. చాలా సింపుల్ అండి. కొంచెం మీరు శ్రద్ధ పెట్టారంటే చాలా బాగా అనిపిస్తుంది మీకు. ఎంత బాగా వచ్చింది చూసారు కదా. ఇప్పుడు మనము చుట్టూ గీసుకున్నాం కదా నవార్ స్టిచ్ కుట్టడం కోసం అని చెప్పేసి ఆ చుట్టూ ఫ్లవర్స్ అయితే గీసుకున్నామండి రేకల్లాగా. ఆ రేకలకి నేను వీడియోలో చూపించిన విధంగా దారము ముందు పొడవుగా కుట్టేసుకోవాలండి. దీనికైతే నవార్ స్టిచ్కి చాలా రకాలైన వెరైటీస్ ఉంటాయి. అయితే ఇక్కడ నేను వెబ్ నవార్ స్టిచ్ కుడుతున్నాను అనమాట. దానివలన ఏంటంటే అది ఎలా వస్తుంది అన్నది మీకు ఒక క్లారిటీ ఇవ్వడం కోసం అని చెప్పేసి నేను ఇక్కడ కుడుతున్నాను. ఇక్కడ మామూలు నవార్ స్టిచ్ కూడా కుట్టుకోవచ్చండి, ఒకటి వదిలేసి ఒకటి. కానీ ఈ వెబ్ నవార్ స్టిచ్కి అలా కాదు, రెండేసి ముందు రెండు కింద నుంచి తీసుకెళ్ళామనుకోండి, ఒకటి వదిలేసి మళ్ళీ రెండో దాని కింద నుంచి మళ్ళీ మూడో దాని కింద దాకా తీసుకొని వెళ్ళాలి. తర్వాత రెండోది వదిలేసి మూడో దాని నుంచి నాలుగో దాని దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ మూడోది వదిలేసి నాలుగో దాని దగ్గర నుంచి ఐదో దాని దగ్గరికి వెళ్ళాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అలా చుట్టుకుంటూ వెళ్తే వెబ్ నవార్ డిజైన్ భలే వస్తుందండి. సాలి గూడు పెట్టినట్టే చాలా చుట్టూతో చాలా నీట్గా చాలా బాగా వస్తుంది.
ఇక్కడ నేనైతే ఈ కింద వరకు కూడా ఒక కలర్ యూస్ చేస్తున్నాను, రెడ్ కలరు. ఆ తర్వాత నవార్కి ఇంకొక అంతస్తు ఉంది కదండి, ఆ ఎత్తుకి నేను వేరే కలర్ లైట్ కలర్ తీసుకున్నాను. ఆ లైట్ కలర్ తోటి చుట్టూ ఫిల్ చేస్తున్నాను. ఇంకా ఆ పైన మాత్రం మళ్ళీ వేరే కలరు బ్లూ కలర్ తీసుకున్నాను. ఆ చుట్టూతా కూడా సేమ్ అలాగే కుడుతున్నాను. మీరు నేను ఎలా కుడుతున్నాను ఏంటి అన్నది జాగ్రత్తగా గమనించారంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుందండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను. ఎంతో సింపుల్గా కుట్టచ్చు, ఎంతో బాగుంటుంది కూడాను, ఒక వెరైటీగా అనిపిస్తుంది. ఇలాంటి డిజైన్స్ ఏంటంటే కర్టన్స్ మీద, అలాగే పిల్లో కవర్స్ మీద, అలాగే కుషన్స్ మీద, బెడ్షీట్స్ మీద, ఇలాంటి వాటి మీద కుట్టుకున్నప్పుడు ఒక వెరైటీని క్రియేట్ చేయడానికి, ఆ వెరైటీలో కాస్త అందం కనిపించడం కోసం ఇలాంటివన్నీ కూడా మనము కుట్టచ్చు అనమాట. ఈ డిజైన్ అయితే మాత్రం అలాంటి వాటికి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మీరు ఇంకా ఏమైనా మార్పులు చేస్తూ కూడా కుట్టుకోవచ్చు. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వలన ఏంటంటే ఎంతమందికి అయితే ఇలాంటివి ఇష్టం ఉంటుందో అంతమందికి కూడా ఇది షేర్ అవ్వబడుతుంది. అప్పుడు వాళ్ళకి ఒక విధంగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నాకు కూడా కాస్త రీచ్ వస్తుంది కదా, ఎవరికో ఒకరికి హెల్ప్ అవుతుంది కదా మీరు చేసే పని. అందువలన జస్ట్ లైకే కదా, లైక్ తప్పకుండా చేయండి, లైక్ చేయండి. అలాగే అక్కడ హై పాయింట్స్ కూడా కొత్తగా ఇస్తున్నారు. హై పాయింట్స్ కూడా మీరు యాడ్ చేశారంటే కొంచెం ఈ వీడియో కొంచెం ఎక్కువ అవసరమైన వాళ్ళ వరకు కూడా రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎలా అనిపించింది? ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేకపోయినా జస్ట్ అసలు స్టిచ్చెస్ ఎలా అనిపించాయి, ఒక కొత్తదనం కనబడిందా లేదా, అలాంటివన్నీ కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయొచ్చండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇది చూశారు కదా, ఈ అద్దం కుట్టడము ఒక కొత్తదనాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం నేను చేశాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీరు ఎప్పుడు ఎక్కడా చూడలేని ఎన్నో రకాల స్టిచ్చెస్ని నేను step by step, step by step నేర్పిస్తున్నా అండి. మీకు ఎంత అంటే మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఏ క్లాసు కూడా మిస్ అవ్వకండి. ప్రతి క్లాసులోని స్టెప్ బై స్టెప్ నేర్పిస్తూనే ఉన్నాను, చాలా క్లారిటీగా నేర్పిస్తున్నాను. ఇక్కడ చూశారు కదా, సగం వరకు ఒక అంతస్తు వరకు కూడా రెడ్ వేసాను. ఆ తర్వాత లెమన్ ఎల్లో తీసుకున్నాను. ఆ తర్వాత థర్డ్ అంతస్తు దగ్గరికి వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా బ్లూ కలర్ తీసుకున్నా. అంటే ఈ తాళ్ళు ఉన్నాయి కదా, రెడ్ కలర్ దారాలు, ఆ దారాలు రెండేసి ఉన్నాయి ఇప్పుడు. ఆ దానికన్నా ముందు నాలుగేసి ఉన్నాయి, దానికన్నా ముందు ఆరేసి ఉన్నాయి అన్నమాట.
అంతస్తులు మారే కొద్దీ నేను కలర్ మార్చి చూపిస్తున్నాను అనమాట. ఆ వేరియేషన్ కనిపించాలి, దానికి కూడా ఒక అందం రావాలి కదా అనేసి. అయిపోయింది కదా. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే లోపల ఈ నవార్ స్టిచ్కిను రెడ్ కలర్ దారంకి మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్గా కనిపించింది. దానికోసం అని చెప్పేసి ఆ ప్లేస్లో నేను ఈ విధంగా not stitches వేసేసి కవర్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. మధ్య ఖాళీని కవర్ చేయొచ్చు, అలాగే కాస్త అందాన్ని కూడా తెచ్చిపెట్టుకోవచ్చు. ఒక డిఫరెన్స్ కనిపిస్తుంది అనమాట దానికి. అది చూడండి, కుట్టే కొద్దీ మరింత అందంగా అనిపిస్తుంది కదా. ఏదైనా ఒకటి కుట్టాము అంటే దానిలో కాస్త వెరైటీ కనిపించాలి, ఒక కొత్తదనం కనిపించాలి. అలాగే ఎబ్బెట్టితనం ఉండకూడదు, కాస్త క్లారిటీ నీట్గా అనిపించాలన్నమాట. అసలు ఇలా ఉంచేస్తేనే బాగుంది. అయితే మీకు ఇంకొంచెం ఏమైనా ఐడియాల కోసం అని చెప్పేసి నేను ఇప్పుడు ఈ దారాలు ఉన్నాయి కదా, దూరం దూరంగా ఉన్న దారం వస్తుంది కదా మధ్యలోని, ఆ మధ్యలో నేను ఇలా ఈ విధంగా దారాలు లాగి చిన్న నాట్స్ వేసి కుడుతున్నాను అనమాట. దీనివలన ఇంకొంచెం అందం తేయడానికి బాగుందండి. ఇలా కూడా చాలా బాగుంది. అలా మనం రౌండ్ బ్లూది దాంతో ఆపేసినా బాగానే ఉంటుంది, లేదంటే వాటికి ఇవి కలిపినా కూడా బాగానే ఉంటాయండి చక్కగాను. ఈ not stitches అండి, ఈ చుట్టూతా కూడా బ్లూ కలర్ దారాలు ఉన్నాయి కదా, అవి కొంచెం దూరంగా ఉన్న ప్లేస్ దగ్గర వేసేస్తే సరిపోతుంది అనమాట. అద్దాలు చాలా రకాలుగా కుట్టుకోవచ్చండి. ప్రస్తుతానికైతే అద్దాలు ఎన్ని రకాలుగా కుట్టచ్చు స్టెప్ బై స్టెప్ నేర్పిస్తున్నాను. ఆల్రెడీ మీకు 410 స్టిచ్చెస్ అయిపోయాయి కదా, 410 ఇంకా ఆ వరుసలోనే నేను ఇవన్నీ కూడా నేర్పిస్తున్నాను అనమాట. ఈరోజు నేను చూపిస్తున్న ఈ అద్దం ఏంటంటే నవారు స్టిచ్ అద్దము. ఏంటంటే అద్దం పైన నవారు స్టిచ్ వచ్చింది, గమనించారు కదా. ఇంకా ఎల్లో కలర్ ఉంది కదా, దానికి కూడా సేమ్ ఇలాగే. అయితే పైదానికి 3 ముడులు వేశాను, కానీ ఇక్కడ మాత్రం ఒకటే ముడి వేస్తున్నాను. ఇక్కడ 3 ముడులు అవసరం ఉండదు, పైదంటే ఓపెన్గా ఉంది కదా అందుకని చెప్పేసి అక్కడ 3 ముళ్ళు వేసాను. ఇక్కడ సింగిల్ ముడి వేసేస్తే సరిపోతుంది.
ఆపేద్దాం అనుకుంటే ఇక్కడికి కూడా ఆపేసుకోవచ్చండి. లేదంటే దాన్ని ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేసి చూపించాలి అనుకుంటే ఇదిగోండి దానికి మళ్ళీ ఇంకొక నవార్ స్టిచ్ డిజైన్ లాగా గీసి ఈ లవంగముడి కుట్టేస్తున్నా అనమాట వాటికి. చూడండి ఈ విధంగాను కుట్టేసరికి ఇంకొంచెం అందం వచ్చిందండి, చాలా బాగుంది. నేను కూడా ఒక వెరైటీగా ఒక ఐడియా తీసుకొచ్చి ఈ నవారు అద్దంకి కాస్త డెకరేషన్ చేసి చూపించాలి అన్న ఆలోచనతో ఇది స్టార్ట్ చేశాను. నిజానికి నేను కూడా అనుకోలేదు ఇంత బాగా వస్తుందని, చాలా బాగా వచ్చిందండి. ఎన్నో వాటికి మనం ఇవి కుట్టుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుందండి. కర్టన్లకి వాటికి కూడా కుట్టుకోవచ్చు అనమాట. శారీస్ మీద అయితే ఇంకొంచెం సింపుల్ చేసి చిన్న చిన్నదిగా కుట్టుకుంటే బాగుంటుంది. సేమ్ ఇదే డిజైన్ చిన్న చిన్నదిగా కుట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంత పెద్దదంటే బెడ్షీట్స్కి వాటికైతే చాలా బాగుంటుంది. మీరు ఎంతవరకు మిగిలిన క్లాసులు ఏమైనా చూడకపోతే చూడండి, చూడడం వలన మీకు అన్నీ తెలుస్తాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.